నాకు ప్రతిపక్ష హోదా కావాలని మరోసారి హైకోర్టు మెట్లెక్కిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jaganmohan Reddy. ప్రతిపక్ష హోదా ఇచ్చే హక్కు హైకోర్టుకు ఉంటుందా లేదా? ఏదైనా సతమతం అయితే లేదా ఏదైనా సమస్యలు వస్తే ప్రతిపక్ష హోదా అర్హత కలిగి ఉండి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే కోర్టు జోక్యం చేసుకుంటుంది. అసలు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకుండా కోర్టు ఎలా ఇస్తుంది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారు మరోసారి నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి హైకోర్టు మెట్లు ఎక్కారు. హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఏమని? నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అలాగే స్పీకర్ అయ్యన్న పాత్రుడికి చెప్పాలని చెప్పి కోర్టును వేడుకుంటున్నారు Jaganmohan Reddy. అసలు కోర్టును ఎందుకు అడుగుతున్నారంటే కోర్టు కొన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. ఎలా పరిష్కరిస్తుంది? ఒకవేళ నిజంగా ప్రతిపక్ష హోదా అర్హత ఉండి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, కల్పించకపోతే, అసెంబ్లీలో మైక్ ఇవ్వకపోతే, అలాంటి విషయాల మీద ఏదైనా అవకతవకలు ఉంటే హైకోర్టు ఖచ్చితంగా జోక్యం చేసుకుని ఆ పార్టీకి, ఆ తగిన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి ప్రయత్నం హైకోర్టు చేస్తుంది. లేదా ఉన్నటువంటి సమస్యలను తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. ఏదన్నా తప్పు జరుగుతుంటే దాన్ని సరిచేస్తుంది. కానీ ఇక్కడ ప్రతిపక్ష హోదా అర్హత లేదు Jaganmohan Reddy గారికి. ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. Jaganmohan Reddy గారు అనే మాట ఏంటంటే, ఉన్నది ఒకే ఒక్క పార్టీ, మేము పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ప్రతిపక్షం ఇక లేదు కదా రాష్ట్రంలో, మాకు ఇవ్వండి అంటున్నారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు అనేది ఏంటంటే పద్దెనిమిది సీట్లు రాకుండా పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తాం, మీకు ఇవ్వాల్సినటువంటి మైకు, మీకు ఇవ్వాల్సినటువంటి టైము మేము ఇస్తాం, మీరు అసెంబ్లీకి రండి అంటారు. కానీ వీళ్ళు వెళ్ళరు. వీళ్ళు వెళ్ళంది కాక కోర్టు నుంచి ఏదైనా రికమెండేషన్ ఉంటుందేమో అని చెప్పి ప్రయత్నం చేస్తూ లాస్ట్ టైం ఫిబ్రవరిలో కూడా ఒక కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే కోర్టు కేసులు ఉండటం వల్ల, బిజీగా ఉండటం వల్ల ఆ పిటిషన్ పక్కన పెట్టిందో ఏమో తెలియదు, కానీ మళ్ళీ ఒకసారి హైకోర్టు మెట్లెక్కి మాకు ప్రతిపక్ష హోదా కావాలని అడగడం జరిగింది. అలాగే పయ్యావుల కేసు, అలాగే మన అయ్యన్న పాత్రుడు స్పందించాలని చెప్పి వీళ్ళు కోరారు. ఇప్పుడు కోర్టు చెప్పేది ఏంటంటే ఆ పిటిషను ఏదైతే ఉందో దాన్ని కూటమి ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు ఎలాంటి రిప్లై ఇస్తారనే దాన్ని బట్టి మరొకసారి వాయిదా అయితే పడింది. ఆ వాయిదాలో ఈసారి ఏం తేలబోతుంది, అసలు ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా, కోర్టు జోక్యం చేసుకుంటుందా లేదా, లేదంటే పార్టీ వాళ్ళు వీళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏమైనా కరిగిపోయి సరే ఏదైనా సమస్యలు ఉంటే మన దృష్టికి తీసుకొస్తారని చెప్పి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది మరో వాయిదాలో తెలుస్తుంది. ఇది అలా ఉంటే అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వనప్పుడు మనం కాముగా ఉండాలి. గతంలో ఏ రాజకీయ నాయకుడైనా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడిగినటువంటి సందర్భాలు అయితే లేవు. నాకు మైక్ ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను అసెంబ్లీలోకి వస్తా, ప్రజల సమస్యల గురించి గళం ఎత్తుతా అంటే ప్రజల సమస్యల గురించి గళం ఎత్తాలంటే నీకు ప్రతిపక్ష హోదా కావాలా అని చెప్పి కొంతమంది రాజకీయ నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడేటువంటి మాటలు కూడా అవి. ఆయన ఏమన్నారంటే గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్నటువంటి పేరును బట్టి Jaganmohan Reddy గారు గెలిచారు తప్ప తర్వాత ఆయన వల్ల తర్వాత జనాలు ఆయన గురించి అర్థం చేసుకున్నారు, అందుకే ఓడించారు. ప్రతిపక్ష హోదా కావాలని అడిగేదేముంది, ఎందుకు అడగాలి? వెళ్ళిపోయి నువ్వు ఎమ్మెల్యే కాబట్టి ప్రజల సమస్యలని అక్కడ ఎత్తి చూపే ప్రయత్నం చేయి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపో. అదేమంటే నాకు మైక్ ఎవరు మాట్లాడరంటే నీకున్న టైంలోనే చెప్పు, మీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు మాట్లాడడానికి టైం ఇస్తారు. పదకొండు మంది ఎమ్మెల్యేలు వారి వారికి ఇచ్చినటువంటి టైంలో ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఊళ్ళో ఉండి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని గొడవ చేసినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి చాలామంది అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇది ఇలా ఉంటే ఈ ప్రతిపక్ష హోదా గొడవ అయితే ప్రస్తుతం ఇలా నడుస్తుంది. ఇంకా పెద్దది తీవ్రతరం అయ్యే గొడవ ఇంకోటి ఉంది. ఇది కొంచెం చిలికి చిలికి గాలివాన అయ్యేలాగా ఉంది. ఎలా అంటే ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసెంబ్లీకి రాకుండా అటెండెన్స్ రిజిస్టర్లో సైన్ చేసి జీతాలు తీసుకుంటున్నారంట. Ethics committee, assembly ethics committee అయితే దృష్టి పెట్టింది. ఎవరెవరు అసెంబ్లీకి రాకుండా సంతకాలు చేసి జీతాలు తీసుకుంటున్నారు, తీసుకునే వాళ్ళకి అనర్హత వేటు వేయాలని ప్రయత్నం కూడా చేస్తుంది. అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు అనేది ఖచ్చితంగా ఉంటుంది. Jaganmohan Reddy గారు మాట్లాడే మాట ఏంటంటే వాళ్ళు అనర్హత వేటు వేసేది ఏముందో మేమే రిజైన్ చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాం అంటున్నారు. మరి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే వీళ్ళు గెలిచే అవకాశం ఉందా? అసలు ఆ పదకొండు సీట్లు అయినా వస్తాయి అనేది మరీ పెద్ద క్వశ్చన్ ఇది. ఎందుకంటే జనాల్లో ఆల్రెడీ వ్యతిరేకత ఉండబట్టే మీకు పదకొండు సీట్లు వచ్చింది. మరి పదకొండు సీట్లు వచ్చిన మూడు సంవత్సరాల్లో మళ్ళీ మీరేదో నూట యాభై సీట్లు సాధిస్తారనే ధైర్యం మీకుంటే అది యాజ్ your own decision. కాకపోతే ప్రజల్లో మాత్రం వైసీపీ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అది ఎందుకు కారణం అంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేశారు, రాజధాని నాశనం చేశారు, అభివృద్ధి జరగలేదు, పెట్టుబడులు రానిలేదు, ఉద్యోగాలు తేలేదు, కంపెనీలు తేలేదు. సో ఇది కాకుండా మెడికల్ కాలేజీలు కట్టామని చెప్పి జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు కడతామని అప్రూవల్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొని ఐదు మెడికల్ కాలేజీలు కట్టారు, అది కూడా అరాకొరా వసతులతో. అయితే ఇప్పుడు ఆ కట్టినటువంటి మెడికల్ కాలేజీల గురించి కూడా జనాలు పూర్తిగా తెలుసుకున్నారు. విష ప్రచారం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద అనేది జనాలు పూర్తిగా అర్థమైపోయింది. ఎవరైనా వైసీ వైసీపీ సానుభూతి పరులు ఉంటే వాళ్ళు మాత్రమే ఓటేసే అవకాశం ఉంది తప్ప మరొకళ్ళు వాళ్ళకి ఓటేసే అవకాశం లేదు. ఏదైనా Jaganmohan Reddy గారు పుంజుకొని మళ్ళీ ఒక వంద సీట్లతో గెలవాలి అంటే ఇంకో టర్మ్ ఏదైనా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వీళ్ళ ఏదైనా అవకతవకలు అయితే అప్పుడు ఏదైనా Jaganmohan Reddy గారి వైపు జనాలు చూసే అవకాశం ఉంది తప్ప ఇప్పుడు Jaganmohan Reddy గారు అలాగే ఆ పార్టీ నేతలు చేసేటువంటి ఫేక్ ఎలిగేషన్స్ అయితే, ఫాల్స్ ఎలిగేషన్స్ అయితే జనాలు నమ్మే పరిస్థితి లేదనే విషయం మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏదేమైనా జనాలకు దగ్గరే మంచి చేసి కొత్త కంపెనీలు తెస్తే తప్ప Jaganmohan Reddy గారి వైపు జనాలు చూడరు. దాంతోపాటు ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ఉంది, తవ్వినా కొద్దీ బయటకు వస్తూ ఉంది. కలుగులో ఎలుకలు వచ్చినట్టు వన్ బై వన్ బయటకు వస్తూ ఉన్నారు. ఆ పెద్ద తలకాయ ఎవరైతే ఉన్నారో ఆయన Jaganmohan Reddy గారే అనే వార్త కూడా ఉంది. అదే కనుక నిజమైతే Jaganmohan Reddy గారిని అరెస్టు చేస్తారనేది మరొక వార్త. ఆయన అరెస్టు చేస్తే పార్టీ పరిస్థితి ఏంటనేది ఒక్కసారి కూలంకషంగా ఆలోచించుకోవాల్సిన అవసరం వైసీపీ పార్టీ నేతలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రతిపక్ష హోదా కూటమి ప్రభుత్వం ఇస్తుందా లేదంటే హైకోర్టు జోక్యం చేసుకుని ఇప్పిస్తుందా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.